ఆంధ్రప్రదేశ్‌లో మద్యానికి సంబంధించి ప్రభుత్వం మరోసారి టెండర్లకు సిద్ధమైంది. రాష్ట్రంలో పన్నెండు మద్యం ప్రీమియం స్టోర్ల ఏర్పాటుకు సంబంధించి ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. కూటమి ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన లిక్కర్ పాలసీలో మందుబాబుల కోసం తీసుకొచ్చిన మరో ప్రాజెక్టు ఇది. రాష్ట్రంలోని పన్నెండు ప్రధాన నగరాల్లో ప్రీమియం మద్యం స్టోర్ల ఏర్పాటుకు ఎక్సైజ్ శాఖ తాజాగా మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ స్టోర్ల ఏర్పాటుకు సంబంధించి ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఈ ప్రీమియం మద్యం స్టోర్ల ఏర్పాటు ద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరగటమే కాకుండా వినియోగదారులకు వివిధ రకాల బ్రాండ్లతో పాటు అధిక సేవలందించాలన్న ఉద్దేశంతో ఈ చర్యలు తీసుకుంది. లైసెన్సులు ఐదేళ్ల కాలపరిమితితో జారీ చేయబడ్డాయి. ఈ స్టోర్ల కోసం నాన్ రిఫండబుల్ దరఖాస్తులు రుసుము పదిహేను లక్షల రూపాయలు కాగా లైసెన్స్ రుసుము ఏడాదికి కోటి రూపాయలుగా నిర్ణయించారు. ప్రతి ఏటా లైసెన్స్ రుసుము పది శాతం చొప్పున పెరుగుతుంది. ప్రీమియం షాపుల లైసెన్స్ దారులకు ఇష్యూ ప్రైస్ పై ఇరవై శాతం మార్జిన్ చెల్లిస్తారు. ఈ ప్రీమియం స్టోర్లు కనీసం నాలుగు వేల చదరపడుగుల కార్పెట్ ఏరియా కలిగిన భవనంలో ఏర్పాటు చేయాలని తెలిపారు. విశాఖపట్నం, రాజమహేంద్రవరం, కాకినాడ, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపురం వంటి మున్సిపల్ కార్పొరేషన్లు ప్రధాన నగరాల్లో ఈ స్టోర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఆయా జిల్లాల ఎక్సైజ్ అధికారులు ఒకటి రెండు రోజుల్లో నోటిఫికేషన్ ఇస్తారు. దరఖాస్తులపై ఆ నోటిఫికేషన్లో పూర్తిగా క్లారిటీ ఇస్తారు.